Hi అండి అందరికి గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చి మా వాడు ఖోఖో ఆడేదానికైతే ఈ మా వా వాళ్ళున్న స్కూల్ కాడ నుంచి వేరే స్కూల్కి అయితే పోతున్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే రేసి రెడీ అయ్యి లంచ్ చేసిండు, ప్లస్ అంతా పెట్టుకున్నాడు, రెడీ అవుతుంది అనమాట. రెడీ అయ్యి తొందర తొందరగా ఆ స్కూల్ కాడ అయితే వదిలిపెట్టి రావాలి. స్కూల్ కాడ వదిలిపెట్టి వచ్చిన తర్వాత వాళ్ళు ఎప్పుడు పోయే స్కూల్కి చిన్న సోను శశి అయితే ఎప్పుడు పోయే స్కూల్కి పోతుంటాడు. ఇంకా ఈ సన్నీని మాత్రం వేరే స్కూల్కి అయితే వదిలిపెట్టి రావాలా. సో వాడిని ఆడ వదిలిపెట్టి రావాలి, వీళ్ళనైతే మామూలుగా వీళ్ళు పోయే స్కూల్ కాడ వదిలిపెట్టి రావాలి. చూడండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియో ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగనే సపోర్ట్ చేయండి. ఓకే, సో వీడియో చూసేయండి, చూపిద్దాం. సరే మరి పోయేద్దాం, మరి జాగ్రత్తగా చూసాడు, దెబ్బలు బాబులు తగలకుండా, సరేనా? సరే పో మరి, ఇంకా తిరుక్కొని వాళ్ళ కాడికి పో.
సరే చూశారు కదండి, ఇప్పుడు మా అబ్బాయిని అయితే స్కూల్ కాడ వచ్చి వదిలిపెట్టి నేను తిరిగి వెళ్ళి సోనుని ససిని అయితే మళ్ళీ వాళ్ళ స్కూల్ కాడ వదిలిపెట్టి రావాలి. సో ఈ స్కూల్ వచ్చేసి టపాల్ పెట్టి బస్ స్టాండ్ పక్కనే ఉంటుందండి ఇది. ఇంకా వాళ్ళకి గేమ్ అయితే ఇక్కడ పెట్టిండ్రు అనమాట. మన స్కూల్ కాడ నుంచి ఇక్కడ వచ్చి గేమ్ గేమ్ ఆడాలి. ఇక్కడికి ప్రతి ఒక్క స్కూల్ వాళ్ళు వచ్చి ఆడే క్లా ఖోఖో టీం వాళ్ళు అందరూ వచ్చి ఒక టీం మీద ఒక టీము పోటీ మీద ఆడేదానికైతే చాలా మంది వచ్చిండ్రు. చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద పెద్దోళ్ళ దాకా వచ్చిండ్రు. ఇళ్ళల్లోనే ఫుట్బాల్ కూడా, ఇది పిల్లలు ఉంటారు కదా, ఇది పెద్దోళ్ళు ఫుట్బాల్ ఆడేదానికి వచ్చిండ్రు అనమాట. చిన్నపిల్లలు ఖోఖో ఎక్కువ శాతం ఖోఖో ఉంది, చిన్నపిల్లలకు ఉంది, పెద్దలకు ఉంది, అంటే పెద్ద పిల్లలకు ఉంది, చిన్నపిల్లలకు కూడా ఉంది. ఇక్కడ గ్రౌండ్ బాగా పెద్దదిగా ఉంటుంది అనమాట స్కూల్లో. అందుకనేసి వా అక్కడక్కడ వాళ్ళ స్కూళ్ళల్లో ప్రాక్టీస్ చేసి ఈ స్కూల్లో అయితే మొత్తానికి గేమ్లు అయితే ఏర్పాటు చేస్తారనమాట. చూడండి అంత చిన్న పిల్లలు ఉన్నారు, పెద్ద పిల్లలు ఉన్నారు. ఇంకా ఇప్పుడు ఈడ ఇప్పుడు వాళ్ళు ఆడుతున్నారు కదండి, ఇళ్ళల్లోనే ఉన్నారనమాట. మా అబ్బాయి కూడా సన్నీ, ఇప్పుడు వాళ్ళ టీమే ఇప్పుడు ఖోఖో ఆడుతుంది. వాళ్ళ స్కూల్ నుంచి వాళ్ళ మేడము సార్ అయితే వచ్చిండ్రు అనమాట. అట్నే వాళ్ళ పక్క వేరే వాళ్ళ పక్క వాళ్ళ మేడం సార్ వాళ్ళు అయితే వస్తారు. పక్కన చూడండి పెద్దోళ్ళు, ఇంకా వాళ్ళ పక్కన పెద్దోళ్ళు, ఇంకా చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అట్లా వేరే వేరే వేరేగా పోటీలు అయితే పెట్టి ఆడిస్తున్నారు అనమాట పిల్లల్ని. సో ఇంకా ఫుట్బాల్ ఆడేవాళ్ళు ఫుట్బాల్, ఖోఖో ఆడేవాళ్ళు ఖోఖో అట్లా ఆడుతుంటారు అనమాట. చాలా మంది చాలా చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ గేమ్లు అయితే పెట్టారనమాట. వాళ్ళల్లో మా అబ్బాయి కూడా గేమ్ అయితే ఖోఖో టీంలో అయితే ఉండి ఆడుతున్నాడు. ఇలా చూడండి, చిన్న పిల్లలు కూడా ఖోఖో ఆడిండ్రు వాళ్ళు ఆల్రెడీ. ఇప్పుడు అయితే మా అబ్బాయి ఖోఖో ఆడింది కదా, అయిపోయింది. సరే వాడు వస్తుండ చూడండి ఒకసారి నేరుగా లాగానే ఫోన్ చేసి చెప్పిండ్రు అనమాట, ఖోఖో అయిపోయింది మీ అబ్బాయిని వచ్చి తీసుకొని వెళ్ళండి అని. సో మళ్ళీ నేను వచ్చి తీసుకొని అయితే పోతానికి వచ్చి వచ్చిన. ఇంకా నేను మళ్ళీ ఫోన్ చేసి బయట ఉన్నాను రమ్మంటే అప్పుడు వస్తూ ఉన్నాను అనమాట. సో వచ్చిన తర్వాత అయితే ఇంకా నేను తీసుకొని రిటర్న్ ఇంటికైతే పోవాలి. ఆడినరంటే ఆడినాను అంటున్నాను అనమాట. ఇంకా సో ఇది వచ్చేసి మరుసటి రోజు అండి. ఇక్కడ వర్షం కొంచెం మబ్బుగా ఉంది. ఇది ఇంద్రధనుసు అనమాట. అది ఇంద్రధనుసుని ఏదో అంటారు అనమాట. ఏమంటారు దాన్ని? రెయిన్బో అని అంటారు అనమాట. అది చూసి మా పిల్లలు అయితే ఇంకా కేకలు కేకలు పెట్టి వాళ్ళే వీడియో షూట్ చేసి పెట్టినారు అనమాట. చూస్తే ఎంత అందంగా అయితే ఉందో చూడండి ఒకసారి. చాలా మంది సెల్లులతో రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా అబ్బాయి కూడా రికార్డ్ చేసుకుంటా ఉన్నాడు, బాగుందని చెప్పి నేను కూడా చూస్తూ ఉన్నాను. ఇంకా వర్షం అయితే మబ్బు బట్టి అట్టుంది. ఆ నైట్కి అయితే ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా చూడండి ఒకసారి జూమ్ చేసి అయితే తీస్తూ ఉండ్రు. బాగా కలర్ కలర్ ఎన్నో కలర్లు ఉన్నాయి ఇక్కడ,
ఏడు కలర్లు
ఏడు కలర్లు. ఆడ మనకి ఎక్కువ కనిపించేది బ్లూ, ఏమేమి కనిపిస్తుంది?
Yellow colour.
Yellow colour
అవి కలర్లు ఎవరికి తెలుసు?
ఎక్కువ బాగా కనిపిస్తుంది. మూడు కలర్లు అయితే కనిపిస్తున్నాయి. అయితే చాలా చాలా అందంగా ఉన్నాయి అన్నమాట చూస్తుంటే. ఆ లొకేషన్ చూడండి పచ్చంగా, పైన వచ్చేసి రెయిన్బో. అలాగే మా పిల్లలు అయితే ఇంకా చూపిస్తా ఉన్నారు నాకు కూడా. నేను తీసుకొని వీడియో షూట్ చేస్తున్నాను. చూడు చూడంటుండ్రు అనమాట. ఆల్రెడీ అయితే ఇంకా షూట్ చేస్తూనే ఉన్నాను. మళ్ళీ నేను ఒకసారి చూపించిన. పైన చూడండి మబ్బు పట్టుకొని ఉంది. ఆ రోజు అయితే ఇంకా అది ఐదు గంటలకేమో నేను.
సో బువ్వ కోడిగుడ్ల కూర ఇప్పుడు ఇవాళ మా ఇంట్లో చలికి వర్షానికి.
దోశ బువ్వ, దోశ
సో రిప్కా చూడండి దోశ మాకే కదా, మా మేము తిన్నాం. ఓయ్ చెప్పు ఏం తింటున్నావా? నేను వచ్చి పప్పు బువ్వ కోడిగుడ్డు కూడా. నువ్వు
పప్పు
నువ్వు
చాలా పప్పు అంటే అమ్మ దోశ చాలా దోశ చాలా
అమ్మ దోశ సారా ఏం దాకా ఈ ఈ అంటుంది వర్షం వస్తుంటే అబ్బా బాగుందని. ఇప్పుడు
కొమ్ము.
ఇప్పుడు ఈ అనుకున్నా ఏమనుకున్నా గమ్ముంది అంటుంది చూడు వీడియో చేస్తుంటే. ఏదాకా వీడియో చేస్తుంటే వర్షం వస్తుంది అదని అబ్బా బాగుంది ఈ
ఇంకోసారి నీ కళ్ళు మంటలు వీడియోలో వచ్చిందే సామె. ఈ మధ్య ఒక్కరిని తీసి కొంచెం బాగున్నది. ఒకనాడు మిగిలిచ్చిందో లేదో మళ్ళీ అప్పుడే పుణ్యం వచ్చింది.
ఇప్పుడు వీడియో కాదు, ఇప్పుడు వీడియో చేస్తే మాట్లాడంటే అంటుంది మళ్ళా. ఆ కుప్ప మూలన కుప్ప కడుతుంది ఆడ, అది ఎందుకు అడుగుతుంది తీయనందానికి మొహం మొత్తం నల్లగా పెట్టి
అమ్మా
ఏమన్నది బాగానే ఉంది. ఎల్లుండి దాకా ఆడే ఉంటుందంటే ఊరు వదిలిపెట్టిపోతారా, ఇల్లు వదిలిపెట్టిపోతారా?
సరేలే ఇప్పుడు తీయు, ఇప్పుడు తీయకూడదు అంటే అందుకు ఇప్పుడు తీ.
పొద్దుగుకి బయటకి ఇంట్లో కుప్ప బయట ఊడ్చుకుంటా.
సరే మరి చెప్తే అయిపోయా,
ఎన్నిసార్లు చెప్పే తెలీదు? అన్ని మాటలు మాట్లాడతారు, అది కూడా తెలీదు.
అమ్మా.
చెప్పాలా ఎరక తీయకూడదు అని ఉంచినాను,
ముందు చేయకూడదు.
రేపు తీస్తాలే అంటే అయిపోయా. చెప్తే అయిపోయా. దానికి మాకు మాత్రం మళ్ళా డే భయ్యా నువ్వు బోధించడం ఏం చేస్తున్నావురా?
ఈయన అయిపోయేదాకా తిప్పుతూనే ఉండు.
పెద్దోడు చూడండి, ఆ టీవీ పెట్టా, సినిమా పెట్టా, ఇంకా వంతెన ఆ రిమోట్ పెట్టి దాని ముందర ఓరకు నొక్కుతా కూర్చోండు. అటు నొక్కుతా ఉంటే ఇంకా అబ్బు అదిగో ఉంది కదా, దాన్ని ఇటు కలుపుకుంటా దాన్ని నొక్కుతా అట్నా భోజనేది.
No, no.
నా పువ్వు కూడా అయిపోయింది చూడండి, నా పువ్వు అయిపోయింది. మళ్ళీ కొద్దిగా వేసుకొని కొద్దిగా తినాలి పువ్వ. ఎక్కువ మరి వేస్తుందో అయ్యో ఎప్పుకా ఎప్పుకా
నేను చేసుకొని తింటావని గడగడ గడగడ వణికి మళ్ళీ వేయొద్దా?
ఓ వేస్తుంది వేస్తుంది, ఇట్లాంటి బాగానే చేస్తుంది. మళ్ళీ కొద్దిగా చాలులే, ఎక్కువ వద్దులే. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేస్తే చూసేదానికి అవకాశం ఉంటుంది, చూసుకోండి.
అంతే అంతే.
శశి నువ్వా వేసుకుని పోవా? ఏం పువ్వా?
పప్పు.
పప్పు పువ్వా? గుడ్డు వేసుకోరా?
ఏం తిన్నావు
సరే హాయ్ చెప్ప. ఏయ్ ఓరా హాయ్ చెప్ప. చెప్పుకో హాయ్ చెప్ప. హాయ్ హాయ్ చెప్ప. హాయ్ చెప్ప అంటే నా హాయ్ చెప్ప. సో ఫ్రెండ్స్, ఇంకా నైట్ పన్నెండు తొమ్మిది అయింది టైము. ఈ ఎరగడ అయితే మేము అన్నం తింటున్నాం. సో హాయ్ చెప్పురా, చెప్పుకో హాయ్ చెప్పా. బాయ్ బాయ్ హాయ్ చెప్ప. ఇంకా కట్ చేస్తాను వీడియో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ చెప్తున్నా, బాయ్ చెప్తున్నా.
హాయ్ లేదు బాయ్ లేదు, మళ్ళీ చేసి బాయ్. సో మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అప్పుడే చూడొచ్చు మా వీడియోలు. సబ్స్క్రైబ్ చేయకుండా చూడబాకండి, నేను గిచ్చుతా. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే చూడండి, లేకపోతే చూడబాకండి, గిచ్చుతా నేను. ఏందో అందరు నా చదివా,
గిచ్చితే తోలేత జాగ్రత్త.
లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుండ్రు.
అన్న ఒక్క సప్పే కొట్టాలమ్మా, అమ్మా అన్న ఒక్క సప్పే కొట్టాలి.
సబ్స్క్రైబ్ చాలా తక్కువ ఫ్రెండ్స్, చాలా తక్కువ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా సపోర్ట్ చేయండి, మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి.
ఒక్కటంటే అంతే.
సో బాయ్, ఉంటాను.
బాయ్.